Hi friends, welcome to our channel Ravi reports. ఇవాళ మనం సీరియస్ టాపిక్ అయిన cell phone in schools ban in South Korea గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడున్న డిజిటల్ యుగంలో మనం ఏది వాడినా అదే మనల్ని వాడుకుంటుంది అనేంతగా సిచ్యువేషన్ మారిపోయింది. ప్రత్యేకంగా చిల్డ్రన్ అండ్ టీనేజర్స్ లో స్మార్ట్ ఫోన్ అడిక్షన్స్ డేంజరస్ స్థాయికి వెళ్ళిపోయింది. ఇమాజిన్ చేయండి, ఒక చిన్న పిల్లవాడు ఎప్పుడూ మొబైల్ స్క్రీన్ చూస్తూ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, గేమింగ్ ఇంకా ఏదో గంటల తరబడి చూస్తూ ఉంటే eyesight, brain development, emotional growth అన్ని ఎఫెక్ట్ అవుతాయా కాదా? ఇది పేరెంట్స్ కి తెలుసు, కానీ ఫోన్ అలవాటు చేసేస్తారు. తర్వాత పేరెంట్స్ కొన్నాళ్ళకి రియలైజ్ అయ్యి ఫ్రస్ట్రేటెడ్ అవుతూ ఉంటారు. ఫోన్ ఇస్తేనేమో పిల్లవాడిలో టెంపర్ పెంచుకుంటాడు, ఇవ్వకపోతే సైలెంట్ డెవిల్ లాగా ఉంటాడు. నిజంగా ఆలోచించండి, కొద్ది సంవత్సరాల క్రితం ఫోన్ లేని టైంలో కుటుంబం ఎలా ఉండేది? బాగుండేది కదా. ఇప్పుడు తలోక మూలను కూర్చొని ఫోన్లో తల పెట్టేస్తున్నారు, అవునా కాదా? మోస్ట్లీ ప్రతి ఇంట్లో అదే, స్కూల్లో ఫోన్ వద్దని చెప్పినా వినకుండా సీక్రెట్ గా ఫోన్ పట్టుకెళ్లే పరిస్థితి చూస్తున్నాం. ఇది పూర్తిగా పేరెంట్స్ తప్పే. అసలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లో ఫోన్ బ్యాన్ చేస్తే ఎలా ఉంటుంది? మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఇంకా చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలన్నీ తెలుసుకోబోతున్నాం, పూర్తిగా చూడండి. సెల్ ఫోన్ నేటి కాలంలో డిస్ట్రక్టివ్ ఎలిమెంట్ గా తయారైంది. ఉపయోగం మాట ఎలా ఉన్నా అనర్థాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ సమస్యను తేలిగ్గా తీసుకోకూడదు. సెల్ ఫోన్ వల్ల ఫిజికల్ హెల్త్ ఇష్యూస్ పెరిగిపోతున్నాయి. కంటిన్యూస్ మొబైల్ యూసేజ్ వల్ల పిల్లల్లో eye strain, headache, neck pain సమస్యలు ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇది నేను చెప్తుంది కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. చిన్న వయస్సులోనే ఒబెసిటీ పెరిగిపోవడానికి ఒక మేజర్ కారణం screen time. Mental health issues కూడా చూద్దాం. సోషల్ మీడియా వల్ల కంపారిజన్, డిప్రెషన్, సైబర్ బుల్లింగ్ లాంటివి ఎక్కువగా పెరిగిపోతున్నాయి. యునిసెఫ్ సర్వేలో 14 to 18 years పిల్లల్లో 30% వరకు feeling lonely even after being online all the time అని చెప్పారు. సెల్ ఫోన్ వల్ల ఎడ్యుకేషనల్ ఇంపాక్ట్ ఉంటుందా? ఎస్, ఉంటుంది. క్లాస్ రూమ్ లో ఉన్నప్పుడు కూడా పిల్లల కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. టీచర్స్ చెప్పేది కంటే వాట్సాప్ నోటిఫికేషన్స్, ఇన్స్టా రీల్స్ ఎక్కువగా గుర్తొస్తున్నాయి. మిమ్మల్ని మీరే టెస్ట్ చేసుకోండి. తెలియకుండానే ఫోన్ ఆన్ చేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ లాంటివి చెక్ చేస్తూ ఉన్నారా? థింక్ చేయండి. పిల్లల్లో ఈ ఫోన్ వాడకం రీడింగ్ హ్యాబిట్ తగ్గిపోతుందని తెలుసా? ఫ్యామిలీ అండ్ సోషల్ లైఫ్, పిల్లలు పేరెంట్స్తో మాట్లాడడం కంటే ఫ్రెండ్స్తో చాట్ చేయడంలో ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. పదే పదే చిరాకు పడుతూ ఉంటారు. బర్త్డే ఫంక్షన్స్, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ లాంటి చోట కూడా అందరూ ఒకరితో ఒకరు కాకుండా ఫోన్స్ తోనే కనెక్ట్ అయ్యి ఉంటున్నారు. ఆఖరికి మూవీకి వెళ్ళిన చిన్న గ్యాప్ దొరికితే చాలు ఫోన్ స్క్రీన్ ఆన్ అయిపోతుంది. Really sad situation.
ఎందుకు South Korea మొబైల్స్ బ్యాన్ చేసింది? అవసరమా? South Korea is one of the most digitally connected countries in the world. Population లో 99% ఆన్లైన్ లో ఉంటారు. 98% పీపుల్ దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. దీని కారణంగా టీనేజర్స్ లో ఎడిక్షన్ లెవెల్ డేంజరస్ గా పెరిగిపోయింది. గవర్నమెంట్ సర్వేలో చెప్పింది షాకింగ్ గా ఉంది. మొత్తం పాపులేషన్ లో 25% ఎక్సెసివ్ యూజెస్, టీనేజర్స్ లో ఇది 43% కి పెరిగింది. ఇలాంటి పరిస్థితిని బట్టి South Korea పార్లమెంట్ ఒక స్ట్రిక్ట్ లా తీసుకొచ్చింది. ఫ్రమ్ మార్చ్ 2026 నుంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ లో స్మార్ట్ ఫోన్స్, డిజిటల్ డివైసెస్ వాడకూడదు. ఎందుకని? ఎడిక్షన్స్ తగ్గించడం, కాన్సన్ట్రేషన్ ని పెంచడం, పిల్లల్ని రియల్ వరల్డ్ లోకి తిరిగి తీసుకురావడం. Special need students, visually hearing impaired students కి మాత్రమే డిజిటల్ డివైసెస్ ఫర్ లెర్నింగ్ అనుమతి ఇచ్చారు. అదర్ కంట్రీస్ ఎగ్జాంపుల్ గా తీసుకుందాం. సౌత్ కొరియాకి ముందు కూడా కొన్ని దేశాలు మొబైల్ ఫోన్ ని బ్యాన్ చేశాయి. ఫ్రాన్స్ లో 2018 నుండే బ్యాన్ చేశారు. ఫిన్లాండ్, ఇటలీ, నెదర్లాండ్, చైనా కూడా ఇన్స్టిట్యూషన్ లో స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాయి. స్టడీస్ చెప్పాయి బ్యాన్ తర్వాత క్లాస్ రూమ్ డిస్ట్రాక్షన్స్ తగ్గాయని, అకాడమిక్ పెర్ఫార్మెన్స్ మెరుగైంది, స్టూడెంట్స్ ఎక్కువగా అవుట్డోర్ యాక్టివిటీస్ కి టైం ఇస్తున్నారు. అంటే ఇది బ్యాక్వర్డ్ స్టెప్ కాదు, ఇది యాక్చువల్ గా ప్రోగ్రెసివ్ డిస్కషన్ అనే చెప్పాలి. బట్ కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు అందరికీ ఒక క్వశ్చన్ వస్తుంది, బ్యాన్ చేయడం రియల్లీ సొల్యూషన్ అవుతుందా? కొంతమంది స్టూడెంట్స్, టెక్ ఎక్స్పర్ట్స్ ఇలా అంటున్నారు, బ్యాన్ అనేది సమస్యకు పూర్తిగా సాల్వ్ చేయదు, ఎడిక్షన్ కి కారణం ఫోన్ కాదు, మన usage pattern. Instead of ban, digital literacy, parental control, time management నేర్పిస్తే మంచిదని అంటున్నారు. ఉదాహరణకు ఒక విద్యార్థి ఫోన్ ని సైన్స్ లెర్నింగ్ కోసం వాడితే, ఒక చైల్డ్ కోడింగ్ లేదా ఆన్లైన్ క్లాసెస్ కి అటెండ్ చేయాలి అనుకుంటే అప్పుడు బ్యాన్ సరైన ఆన్సర్ కాదని కూడా ఆర్గ్యూ చేస్తున్నారు. ఒకసారి ప్రూఫ్స్ అండ్ రీసెర్చ్ అనాలిసిస్ చూద్దాం. పియూ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు 2022-23లో రీసెర్చ్ ప్రకారం 27 కంట్రీలు సర్వేలో South Korea అత్యధిక ఆన్లైన్ పాపులేషన్ ఉంటుందంట. గవర్నమెంట్ డేటా ఏంటంటే టీనేజర్స్ లో 43% హెవీ ఎడిక్షన్ అవుతుంది. మెడిసిన్ ఎవిడెన్స్ చూద్దాం ఇప్పుడు. ఫోన్ ఓవర్ యూజ్ వల్ల dopamine imbalance, poor sleep cycles, reduced empathy వస్తుందని హార్వర్డ్ మెడికల్ స్టడీస్ ప్రూవ్ చేశాయి. What should we do now? మనం ఏం చేస్తే బాగుంటుంది? ఇన్స్టిట్యూషన్ లో స్ట్రిక్ట్ పాలసీస్ పెట్టాలి. పేరెంట్స్ రోల్ చాలా ముఖ్యమైన అంశం. కిడ్స్ కి ఫోన్స్ ఇవ్వడానికి ముందే ప్రాపర్ గైడెన్స్ ఇవ్వాలి. Screen Time తగ్గించాలి, ఫేస్ టైం ని పెంచాలి. స్టూడెంట్స్ రోల్ ఇప్పుడు ఫోన్ ని టూల్ లా వాడాలి, టైం పాస్ మిషన్ లా కాదు.
డిజిటల్ వరల్డ్ మన ఫ్యూచర్ అయినా మనం real world connections, mental health, focus on studies అన్నీ ఈక్వల్గా ఇంపార్టెంట్ అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఫ్రెండ్స్, మనం ఒక ఇంపార్టెంట్ మెసేజ్ గుర్తుపెట్టుకోవాలి. Technology should be a servant, not a master. Technology మనకు పనివాడిలా ఉండాలి, అంతేకాని డిక్టేటర్గా ఉండకూడదు. పిల్లల చదువులో గ్రో అవ్వాలి అని అంటే, ఎమోషనల్లీ స్ట్రాంగ్ అవ్వాలి అంటే మొబైల్ ఫోన్స్ ని కంట్రోల్ చేయాలి. South Korea తీసుకున్న డెసిషన్ కాంట్రవర్షియల్ అయినా అది ఒక వేకప్ కాల్ అనే చెప్పాలి. మన దేశం, మన కుటుంబాలు కూడా ఈ డిస్కషన్ ని సీరియస్ గా తీసుకోవాలి. మన దేశంలో వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా South Korea దిశగా వెళ్తున్నారు, జాగ్రత్త వహించాలి. సో చివరిగా మీరేమంటారు? ఇన్స్టిట్యూషన్ లో మొబైల్ బ్యాన్ చేయాలా వద్దా, లేదా యూసేజ్ ని స్మార్ట్ గా మేనేజ్ చేయాలా? ఈ ప్రశ్న మీకే వదిలేస్తున్నా. చాలా వీడియోలు చూసాం, పిల్లలు ఫోన్ కి అలవాటు పడి Mental Health పాడయి దయనీయ పరిస్థితికి వెళ్ళారు. పిల్లల్ని ఫోన్ వాడద్దని పెద్దవాళ్ళు అదే పనిగా ఫోన్ పట్టుకుంటే వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు కదా. అందుకే అవసరం మేరకే ఫోన్ వాడకం ఉండాలని యూనిసెఫ్ చెప్తుంది. మరి మీ థాట్ ఏంటో? Thanks for watching. Stay aware, stay smart. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేసి తెలియచేయండి. మీ దివ్య, Ravi reports.